జిల్లా కల్లూరు మండలం చిన్న కోరుకొండి గ్రామ పంచాయతీలో చౌకధరల దుకాణం రేషన్ షాప్ ఇరవై ఏడులో నిన్న రాత్రి నూట ఎనభై బస్తాల రేషన్ బియ్యం చోరీ. నిన్నటి అర్ధరాత్రి సమయంలో రేషన్ షాప్ తాళం పగలగొట్టి నూట ఎనభై బస్తాలను దొంగిలించిన ఘటన చోటు చేసుకుంది. దీనిపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా రేషన్ డీలర్ తెలిపారు. ఘటనా స్థలాన్ని పరిశీలించారు కల్లూరు ఎంఆర్ఓ, కల్లూరు ఎస్ఐ. ఈ ఘటనపై ఆంధ్రాకు చెందిన బియ్యం వ్యాపారులపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు స్థానికులు.
నాకే నేను తప్పు చేస్తే భయపడాలి.
తప్పు లేనప్పుడు ఎవరు భయపడరు సార్, ఎందుకు భయపడాలా?
తప్పు నేను మనం తప్పు చేయలేదు కాబట్టి భయపడలేదు. నేను తప్పు చేసినంటే నేను చేసినప్పుడు
అయినా రెండు వందల యాభై బస్తాలు ఎత్తుకెళ్తుంటే
రెండు వందల యాభై కాదు, నూట ఎనభై
నూట
మిగతా ఎన్ని ఉన్నాయి? ఓపెన్ చేస్తారు ఇది.
నూట ఎనభై ఓపెన్.
అసలు ప్రభుత్వమే రాలా సివిల్ సప్లై డీటీ గారు ఏముంది అంటే వైఎస్ తిరుగుతీరా అంటాడు.
బాబు, చిన్న కోరుకొండ గ్రామ రేషన్ డీలర్ని. నా షాపు నందు నిన్న మూడు గంటలకి రైసు షాప్ నెంబర్ ఇరవై రెండు ముప్పై రెండు సున్నా ఇరవై ఏడు. నా షాపు నందు నిన్న రెండున్నర మూడు గంటల ప్రాంతంలో నూట పదిహేడు క్వింటాల పన్నెండు కేజీల బియ్యం దిగుమతి అయ్యింది. నేను
తమ్ముడు.
నేను వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకొని తాళం వేసుకొని పోయినాను. తెల్లారి ఉదయమే ఎనిమిది గంటలకు వచ్చి షాపు బియ్యం ఇద్దామని వచ్చి చూసేసరికి తాళం పగలగొట్టి ఉన్నది. ఏమిటని ఎంక్వైరీ చేస్తే మాకైతే పక్కల వాళ్ళు అయితే మా ఏ విధంగా ఏం చూడలేదు, కానీ తాళం అయితే పగలగొట్టిందని చూసి ఉన్నారు. దాన్ని ఎమ్మటే నేను ఎంఆర్ఓ గారి దృష్టికి, సివిల్ సప్లై డీటీ గారి దృష్టికి మరియు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
సరుకు పోయి
దరిదాపుగా తొంభై క్వింటాలు.
తొంభై క్వింటాల సరుకు పోయింది.